Hi friends, welcome to my channel story book by Aradhya. అమెరికాలో లగ్జరీ లైఫ్ వదిలేసి ఇండియా వచ్చి ఇక్కడ ముసలి అత్తమామలకు సేవలు చేస్తూ పడుంటావా? అసలు నీకు బుద్ధుందా అని కూతురుని తిడుతున్న తల్లికి ఆ కూతురు చెప్పిన సమాధానం ఏమిటి? ఆ కూతురు తన తల్లికి ఏ విధంగా బుద్ధి చెప్పిందో ఈ కథలో మనం తెలుసుకుందాం. అప్పుడే కోడలు మాధవి అందించిన కాఫీని తాగుతున్న మీనాక్షి ఫోన్ రింగ్ అయింది. అమెరికాలో ఉంటున్న కూతురు మేఘన నుండి ఫోన్. ఏమిటి మేఘన, ఇంకా పడుకోలేదా? ఇప్పుడు రాత్రి 9 కదా అమ్మా మాకు. బాబు ఇంకా పడుకోలేదు. మీ అల్లుడు ఆఫీస్ వర్క్ ఉంటే చేసుకుంటున్నాడు. ఇంతకీ నువ్వేం చేస్తున్నావమ్మా? ఇంతకు ముందే లేచాను, కాఫీ తాగుతున్నానే. అదృష్టవంతురాలివి, అన్నీ తమరి కాళ్ళ దగ్గరికి నడిచి వస్తాయి కదా. ఏం నువ్వు కలుపుకోలేవా కాఫీ? పాపం వదినే అంది ఇవ్వాల. కాస్త అటు ఇటు తిరిగితే నీకే మంచిది కదమ్మా, ఒళ్ళు తగ్గుతుంది అంది మేఘన. సరేలేవే, ఏమిటి విశేషాలు? పెద్ద విశేషమే ఉంది. మేము వచ్చే శుక్రవారం ఇండియా వస్తున్నాం. టికెట్లు ఎప్పుడో బుక్ అయ్యాయి. అదేమిటే ఉరుములేని పిడుగులా చెప్పనే చెప్పలేదు ఇంతవరకు? నీకు మాత్రమే చెబుతున్నాను, మా అత్తగారి వాళ్ళకు చెప్పలేదు. నువ్వు కూడా చెప్పకు, సర్ప్రైజ్ చేద్దామని అంది. కూతురికి తన మీదున్న ప్రేమకు పొంగిపోయింది మీనాక్షి. ఇంట్లో మేఘన తను ఎప్పుడూ ఒకటే. కొడుకు పవన్కు మాత్రం అచ్చు వాళ్ళ నాన్న బుద్ధులే వచ్చాయి. చాలా నెమ్మది, ఏమీ పట్టదు వాడికి. మేఘన అలా కాదు, ప్రతి విషయం తనతో షేర్ చేసుకుంటుంది. పెళ్ళైన తర్వాత కూడా అమ్మ ఇంతకీ ఇక్కడ నుండి ఏం కావాలి నీకు? మేకప్ సామాన్ అయిపోయాయి మేఘన, వాటితో పాటు పర్ఫ్యూమ్ బాటిల్ కూడా. అలాగేలే, వదినకు కూడా తెస్తాను. చూడు మేఘన, అందరికీ సూట్ కేసుల నిండా సామాన్లు నింపి తేనవసరం లేదు. తన మాటలు లోపల ఉన్న కోడలికి వినిపించకూడదనుకుంటూ గొంతు తగ్గించింది. ముందు వెనక చూసుకోవే మేఘన. అమ్మ నీ సోది ఆపు, ఎప్పుడో ఒకసారి వస్తాం, నాకందరూ ఒకటే. సరే అయితే ఎయిర్పోర్టుకు నేను మీ నాన్న వస్తాము. వద్దమ్మా, మేము నేరుగా మా అత్తగారింటికి వెళ్తాము, మీరెవరూ రానవసరం లేదు రిసీవ్ చేసుకోవడానికి అంది. మీనాక్షి ఆశ్చర్యపోయింది ఒక్క క్షణం. చాలా అసహనంగా ఫీల్ అవుతూ, అదేంటే ఎప్పుడూ లేనిది నేరుగా అక్కడికి వెళ్ళడం ఏమిటి అని అంది. అవునమ్మా, ఇండియాలో ఉన్న ఈయన స్నేహితుడికి ఆల్రెడీ చెప్పేశాడు మీ అల్లుడు. అతడు తన ఇన్నోవా కారు తెచ్చి మమ్మల్ని నేరుగా మా అత్తగారి ఇంటి దగ్గర దింపుతానన్నారు. తను ఇంకా కూతురితో ఏదో మాట్లాడాలని అనుకుంటుంది. ఈ లోపల మేఘన ఇండియాకు చేరుకున్నాక ఫోన్ చేస్తాను. నాన్నకు అన్నయ్యకు కూడా చెప్పు, మా అత్తగారికి మాత్రం చెప్పకు. బాయ్ అంటూ ఫోన్ పెట్టేసింది మేఘన.
కూతురు నేరుగా అత్తవారింటిలో దిగడం ఆవిడకు రుచించడం లేదు. మేఘన తన మాట వింటున్నట్లే ఉన్నా ఒక్కొక్కసారి తనకు నచ్చినట్లు చేస్తుంది. ఎవరూ ఒప్పించలేరు దాన్ని అని అనుకుంది మీనాక్షి. అనుకున్నట్టుగా మేఘన వాళ్ళు ఇండియాకి చేరుకోవడం, అత్తవారింటికి చేరుకున్న తర్వాత తల్లికి క్షేమంగా చేరామని ఫోన్ చేసి తర్వాత తీరికగా మాట్లాడతానులేమ్మా, విమానం 4 గంటలు లేట్ అవ్వడం మూలాన అలసటగా ఉందంటూ ఫోన్ పెట్టేసింది. మీనాక్షి ఒకటే టెన్షన్ పడిపోతుంది. ఆవిడకు ఎన్నో సందేహాలు, అనుమానాలు, ఒక చోట నిలవలేకపోతుంది. కూతురు అలా నేరుగా అత్తవారింటికి వెళ్ళడం భరించలేకపోతుంది. మర్నాడు శనివారం ఉదయం వియ్యపురాలు శారద నుండి ఫోన్ వచ్చింది. బాగున్నారా వదిన గారు? అబ్బాయి, కోడలు, మనవడు అమెరికా నుండి వచ్చేశారు. ముందుగా ఏమాత్రం చెప్పకుండా సర్ప్రైజ్ చేశారు. ఎవరికీ చెప్పలేదన్నారు. మీకు కూడా తెలియదంట కదా? అవును వదిన గారు, మేఘన నిన్న రాత్రి మీ ఇంటికి చేరుకున్నాక ఫోన్ చేసి చెప్పేసరికి ఆశ్చర్యపోయాము అందరము. ఏమిటి ఇంత హఠాత్తుగా వచ్చారనుకున్నాము. అవునండి వదిన గారు, ఆనందంతో కడుపు నిండిపోయిందనుకోండి. రేపు ఆదివారం పొద్దుటే మా ఇంటికి వచ్చేయండి. రాత్రి దాకా వాళ్లతో సరదాగా గడపవచ్చు. మీ అన్నయ్య గారు కూడా అన్నగారికి ఫోన్ చేసి చెప్తానన్నారు. మీ అబ్బాయి, కోడలు, మనవడు, మనవరాలు కుటుంబ సమేతంగా రావాలని పదే పదే చెప్తూ ఫోన్ పెట్టేసింది శారద. ఏమిటో ఈవిడ అంత ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బైపోతుంది. రేపు వస్తూ వస్తూ కూతురిని మనవడిని తనతో పాటు తెచ్చుకోను అని మనసులో అనుకోసాగింది. అప్పుడు గాని ఆవిడ మనసు శాంతించలేదు. మర్నాడు ఆదివారం అందరూ కలుసుకున్నాక వియ్యపురాలు గారి ఇల్లు పండగ వాతావరణం అలుముకుంది. కూతురు అందరి సమక్షంలో సూట్ కేసులు తెరిచి తెచ్చిన బహుమతులు పంచిపెడుతుంది. ముందుగా అత్తగారికి మామగారికి ఇస్తూ ఆడపడుచుకు తెచ్చినవి పక్కన పెడుతుంది. మిగతావి అమ్మా నాన్నకి అన్నా వదినకిచ్చింది. ఇది వరకు కూతురు వచ్చినప్పుడల్లా ముందుగా సూట్ కేసులు తనే చొరవగా తెరిపించి తనకు కావలసినవన్నీ పక్కన పెట్టేసుకునేది. ఈసారి కూతురు అలా చేయడం ఆమెకు చాలా నామోషిగా అనిపించి మాట్లాడలేక మౌనంగా ఉండిపోయింది. భోజనాలు అయ్యాక అందరూ హాల్లో కూర్చున్నప్పుడు అల్లుడు అవినాష్ మాట్లాడడం మొదలుపెట్టాడు. నేను మీకు చెప్పబోయే విషయం ఆశ్చర్యంగా ఉండవచ్చు. మేము ఇంత సడన్గా ఎందుకు వచ్చాము అని అనుకోవచ్చు. మేము శాశ్వతంగా అమెరికాకు బాయ్ బాయ్ చెప్పేసి వచ్చేసాము. ఈ మాట వినగానే మీనాక్షి నెత్తిన పిడుగు పడినట్లయింది. నమ్మలేక కూతురు వైపు చూసేసరికి మేఘన నవ్వుతూ అవునన్నట్లు సంకేతం ఇచ్చింది. అప్పటికే 2-3 నెలల నుండి ప్రయత్నం చేస్తున్నాను. ఇక్కడ ఇండియన్ కంపెనీలో పోస్టింగ్ దొరికింది. అసలు ఇండియా వెళ్ళిపోదామని ప్రోత్సహించింది మేఘనానే. తను చెప్పగానే నేను ప్రయత్నం చేయడం, ఇక్కడే మా కంపెనీలో ఆఫర్ దొరకడం అన్నీ ఒక దాని వెంట మరొకటి ఫాస్ట్గా జరిగిపోయాయి.
మా నిర్ణయం మీ అందరికీ ఆనందాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను అని అందరి వైపు చూశాడు. వెంటనే అవినాష్ తల్లి శారద గారు, అవినాష్, మీ ఇద్దరికి ఏది మంచిదో ఏది కాదో తెలుసు. ఒక దశ దాటిన తర్వాత ఎవరి భవిష్యత్తు గురించి వాళ్ళే నిర్ణయం తీసుకోవాలి. అప్పట్లో యుఎస్లో ఎంఎస్ చదువుతానంటే సరే అన్నాము, నీ ఇష్టాన్ని కూడా విలువ ఇవ్వాలని. ఆ తర్వాత జాబ్ వచ్చింది, జీవితంలో బాగా స్థిరపడ్డారు. నీ భవిష్యత్తును శాసించే అధికారం ఎవరికీ లేదు. నీ నిర్ణయం సరైనది అని నువ్వు భావిస్తే చాలు అని ఆవిడ సమాధానం ఇచ్చారు. ఆ తర్వాత అత్తగారు మామగారు వైపు చూస్తూ, మీరు మామయ్య గారు అనగానే మంచి నిర్ణయం అవినాష్ అని మామగారు అన్నాడు. పవన్, మాధవి గుడ్ డెసిషన్ అంటూ వారిని అభినందించారు. ఏమీ మాట్లాడనిది ఒక్క మీనాక్షి గారే. ఆవిడ ముఖము నల్లగా మాడిపోయింది. పెదాలు బిగించుకొని కూర్చుండిపోయింది మౌనంగా. అక్కడి నుండి వీడ్కోలు తీసుకునే ముందు కూతురు తమతో వస్తుందని చూసింది మీనాక్షి. ఈలోగా అవినాష్, అత్తయ్య గారు, రేపు మా చెల్లి శైలజ విజయవాడ నుంచి వస్తుంది మమ్మల్ని చూడటానికి, 2-3 రోజులు ఉంటుందంట. అది వెళ్ళగానే నేను మేఘన వినయ్ కలిసి మీ ఇంటికి వస్తాము. అవునమ్మా, అప్పుడు 2-3 రోజులు ఉంటాము అని చెప్పేసరికి మీనాక్షి గొంతు ఎండిపోయింది. 3 రోజుల తర్వాత అవినాష్ మేఘన వచ్చారు. అల్లుడు కాసేపు కూర్చొని మేఘనను వినయ్ని అత్తవారింట్లో దింపి వెళ్ళిపోయాడు. మేఘనతో ఫ్రీగా మాట్లాడడం కుదరనే లేదు అని మనసు రగిలిపోతుంది మీనాక్షికి. చక్కగా అమెరికా సంబంధం వచ్చిందని అత్తగారి పోరు ఉండదని పెళ్లి చేసి అమెరికా పంపిస్తే ఇది చేసిన నిర్వాకం ఇదన్నమాట. మనసులోని మాటలు బయటికి కక్కేసింది కోపం ఆపుకోలేక. తర్వాత కూతురుతో ఉన్న పలంగా మూటాముల్లే సర్దేసుకొని ఇండియా వచ్చేయడమేమిటే, అందరూ అమెరికా వెళ్ళిపోతుంటే ఇక్కడ ఏదో స్వర్గం ఉందనుకుంటూ ఊరిబాట పడుతూ వచ్చేసి పైగా మా నిర్ణయం సరైనదేనా అంటూ ఆ ప్రగల్భాలు ఏమిటే, అవినాష్ ఇండియా వెళ్ళిపోదామనగానే గంగిగోవులా తల ఊపడమేనా, వద్దని చెప్పలేదా నువ్వు అని ఆవేశంతో కూతురిని ప్రశ్నించింది మీనాక్షి. అమ్మ, నేను చెప్పేది వింటావా? ఏమిటే చెప్పేది? ఇక్కడ నీ ముసలి అత్తామామలకి వెట్టి చాకిరీ చేస్తూ పడి ఉంటావా? అవినాష్ చాలా తెలివిగా నిన్ను మభ్యపెట్టాడనిపిస్తుంది. పైగా నీ ప్రోత్సాహమే అంటూ నీ మీదనే వేసి తను తప్పుకుంటున్నాడు. నన్నెవరూ మభ్యపెట్టలేదమ్మా, నేనే వెళ్ళిపోదామని అవినాష్ ఒప్పించేసరికి తల ప్రాణం తోకకొచ్చింది. అయినా అమ్మా, ముసలి అత్తమామలు అంటున్నావు, మీరు ముసలివాళ్ళు కాదా? వదిన కూడా మిమ్మల్ని చూస్తూ అలాగే అనుకుంటుందేమో అని ఎప్పుడైనా ఆలోచించావా? నేను గమనిస్తూనే ఉన్నాను. వదిన జాబ్ చేస్తూ కూడా ఇంట్లో పనంతా తనే చేస్తుంది. నువ్వు వదినకు కనీసం సహాయం కూడా చేయవు. కానీ వదిన నీకు అన్నీ చేయాలి, అది ఆమె బాధ్యత అనుకుంటావు.
నేను మాత్రం అత్తామామలకు చేయకూడదు. ఇదే సిద్ధాంతం. మా అత్తగారు ఎంత కష్టజీవో ఆ మధ్య మా వారు చెబుతుండగా విని ఆశ్చర్యపోయాను. నీకేమి, నువ్వు హాయిగా ఇంటి పట్టునే ఉంటే నాన్నగారు సంపాదించి తెచ్చేవారు. కష్టమంటే ఏమిటో నీకు తెలియదు. అన్నీ నాన్నగారే చూసుకున్నారు. కానీ మా అత్తగారు తన 20 ఏటనే జాబ్లో చేరారు. 40 సంవత్సరాలు ఉద్యోగం చేశారంట. ఉదయం 4 గంటలకే లేచి అన్ని పనులు చేసుకొని 7:30కి ఫ్యాక్టరీకి వెళితే సాయంత్రం 5:30కి వచ్చేవారట. మామగారు ఆఫీస్ పని మీద నెలకు 15 రోజులు బయటే ఉండేవారట. పిల్లల చదువులు, బాధ్యతలు అంతా మా అత్తగారిదేనట. పైగా నెలకొకసారి స్కూల్కి టీచర్ని కలిసి వారి ప్రోగ్రెస్ ఎలా ఉందో తెలుసుకుంటూ ఏ సబ్జెక్ట్లో వీకున్నారో తెలుసుకొని దగ్గర కూర్చోబెట్టుకుని చదివించేవారట. నువ్వెప్పుడైనా మా గురించి అంత శ్రద్ధ తీసుకున్నావా? ఎప్పుడూ మీ అక్క చెల్లెళ్ళు, మీ అన్నయ్య ఇంట్లో ఫంక్షన్లు అంటూ మమ్మల్ని ఇంట్లో వదిలేసిన రోజులు చాలా ఉన్నాయి. నాన్నగారే మాకు అన్నీ చేసి పెట్టేవారు. ఒకరోజు పని మనిషి రాకపోయినా వదిన పని మనిషి స్థానాన్ని తీసుకున్నా కూడా నేను అమెరికాలో ఉన్నప్పుడు నువ్వు నాకు ఫోన్ చేసి చెప్పేదానివి. చిన్న జలుబు చేసినా ముక్కుతూ ములుగుతూ చెప్తావు. చివరికి చీమ కుట్టినా చెప్పేస్తావు. చీమ కుడితే ఎప్పుడు చెప్పానే అంది తల్లి. ఓసి పిచ్చిదానా, పిచ్చమ్మ, నిజంగా చీమ అంటే చీమ అని కాదు, చిన్న చిన్న విషయాలు కూడా ఓర్చుకోక చెప్పేస్తావని. కానీ మా అత్తగారు కానీ మామగారు కానీ ఏనాడు వారి సమస్యలు మాకు చెప్పలేదు. ఆ మధ్య విపరీతమైన కీళ్ళ నొప్పులతో మా అత్తగారు లేవలేకపోయారట. అప్పుడే పని మనిషి కూడా రాలేదట. పాపం మామయ్య గారే అన్నీ చేసి పెట్టారట. ఆయనకు కూడా బీపీ షుగర్ ఉంది కదా. ఏం మీ ఆడపడుచును పిలిపించుకోవచ్చు కదా. అమ్మ శైలికి కూడా అత్తగారు మామగారు ఉన్నారు. ఉమ్మడి కుటుంబం వాళ్ళది. తను ఇక్కడికి వచ్చి ఎన్నాళ్ళు చేయగలదు? తనకు ఇద్దరు స్కూల్కి వెళ్ళే చిన్నపిల్లలున్నారు. వాళ్ళను వదిలేసి ఎలా వస్తుంది? సరిగ్గా ఆ సమయంలో మా వారు అనుకోకుండా అత్తయ్య గారికి ఫోన్ చేస్తే తన మాటలు నీరసంగా అనిపించి, ఏమిటమ్మా ఆరోగ్యం బాగోలేదా, గొంతు నీరసంగా ఉంది అని పదే పదే అడిగితే అప్పుడు చెప్పారు. మేమిద్దరం ఎంత బాధపడ్డామో తెలుసా? ఇదంతా విన్నాక నాకే అనిపించింది వాళ్ళని అక్కడ వదిలేసి ఇక్కడ మేము ఉండిపోవడం సబబు కాదని. ఈ వయసులో వారికి ఆసరా ఉండాలని వచ్చేశాము అంది మేఘన. సంసారం అన్నాక సమస్యలు రాకుండా ఉంటాయా? అందరూ మీలాగే పరిగెత్తుకుంటూ వచ్చేస్తున్నారా? నా కూతురు అమెరికాలో ఉంటుందని గొప్పగా చెప్పుకున్నాను. అలాంటి చక్కటి అదృష్టాన్ని జారవిడుచుకున్నావు కదే. మీ అత్తగారికి మామగారికి బండ చాకరీ చేస్తూ పడి ఉండు, నాకేంటి అని నిష్ఠూరంగా మాట్లాడుతూనే ఉంది మీనాక్షి.
అమ్మ, నీ సంస్కారం అంతేనా? నీకు సాగుతున్నది కాబట్టి అలా మాట్లాడుతున్నావు. వదిన నీకు చాకరీ చేయడం లేదా? నువ్వు తాగేసిన కప్పు కూడా వదినే తీసుకెళ్ళాలి. వదిన నీకు సహకరించకపోతే ఇప్పుడు కూడా నువ్వు ఇలానే మాట్లాడతావా? అన్నయ్య పై చదువుల కోసం అమెరికా వెళ్ళను, ఇక్కడే ఉంటాను అంటే నువ్వేమీ మాట్లాడలేదు. అప్పుడు అన్నయ్యను పట్టుబట్టి మరీ ఎందుకు పంపలేదు? ఇక్కడే ఉండటం నీకు సబబు అనిపించింది. పట్టుబట్టి నాకు అమెరికా సంబంధం చేశావు. అయినా ఇప్పుడు మా భవిష్యత్తుకి వచ్చిన లోటేమిటి? మేము ఇన్నాళ్ళు సంపాదించుకున్నది ఉంది కదా. అవినాష్కి ఉద్యోగం ఉంది, మా మామగారు కట్టించిన ఇల్లుంది. ఇంకా ఇంతకన్నా ఇంకేం కావాలమ్మా? ఎన్నైనా చెప్పు మేఘన, మీరు చేసిన పనిని హర్షించలేకపోతున్నాను. మీరు నిర్ణయం తీసుకునే ముందు ఒక మాట నాకు చెప్పి ఉండాల్సింది. మేము చేసిన మంచి పని ఏదైనా ఉందంటే ముందుగా నీకు చెప్పకపోవడం. నువ్వు ఎంత రాద్ధాంతం చేస్తావో నాకు తెలియదా? అమెరికాలో నా ఫ్రెండు రాధిక అంటూ ఉంటే ఏమీ అర్థం కాకపోయేది. నిన్నిప్పుడు చూస్తుంటే నిజంగానే నిజమనిపిస్తుంది. ఏమిటే నిజం? నువ్వు నీ అర్థం కాని మాటలు. అమెరికా నుండి పరిగెత్తుకుంటూ వచ్చేసి కూడా ఇంకా ఏం మాట్లాడుతున్నావు అంది మీనాక్షి. అమెరికాలో ఆ మధ్య రాధిక ఇండియాలో ఆడపిల్లల పెళ్ళిళ్ళు విఫలం అవ్వడానికి, వాళ్ళ సంసారంలో కలతలు రావడానికి ముఖ్య కారకులు చాలా వరకు ఆడపిల్లల తల్లిదండ్రులే అంట. అదెలా అంటూ వాదించాను. ఇప్పుడు ప్రత్యక్షంగా నిన్ను చూస్తుంటే నా ఫ్రెండ్ అన్నది 100కి 100 పాళ్ళు నిజమని అర్థమైంది. అమ్మాయి అత్తమామలతో కలిసి ఉండకూడదు, వాళ్ళకి దూరంగా స్వేచ్ఛగా ఉండాలని అనుకుంటారు. అత్తామామలతో కలిసి సఖ్యతగా ఉండాలని, వారిని గౌరవించాలని బుద్ధి చెప్పే తల్లిదండ్రులు కరువవుతున్నారని అంటుంది. కూతురిని వేరు కాపురానికి ప్రోత్సహించేది కూడా తల్లిదండ్రులేనట. అంటే నేను మరీ అంత దుష్టురాలుగా కనిపిస్తున్నానా మేఘనా? లేకపోతే ఏంటమ్మా, నువ్వు ఒక తల్లివి, నిన్ను నీ కోడలు చూసుకోవాలి, నీకు సేవలు చేయాలని కోరుకున్నప్పుడు నీ కూతురు కూడా ఆమె అత్తామామలను చూసుకోవాలని ఎందుకు అనుకోవమ్మా? మా ఆడపడుచు వచ్చి మా అత్తామామలను చూసుకోవచ్చు కదా అంటూ రూట్గా మాట్లాడేవే కానీ తనకు ఒక కుటుంబం ఉందని ఎందుకు ఆలోచించలేకపోతున్నావు? కాస్తంత సంస్కారంగా సున్నిత హృదయంతో ఆలోచించమ్మా. మేఘన మాటల్లో ఎంతో సబబు ఉందన్నట్లు తెలుస్తుంది. కూతురు ఎంతో హుందాగా అత్తవారింటికి ఒక కోడలిగా తన బాధ్యత ఏమిటో చెబుతూ ఉంటే ఇంత కుసంస్కారంగా ఆలోచించడం సమంజసం కాదనుకుంది. ఒక తల్లిగా కూతురికి మంచి మాటలు చెప్పాల్సిన నేను ఇలా దాని నిర్ణయాన్ని ప్రోత్సహించకపోవడం అమానుషం అనిపించుకుంటుంది. కాసేపటికి కూతురిని దగ్గరికి తీసుకుంటూ, నిజమే మేఘన, నాది స్వార్థమే అనుకో. నీ మీద అమితమైన ప్రేమే అనుకో, మరేదైనా అనుకో. అందుకే అలా మాట్లాడాను. నీ మాటలు నా మీద ప్రభావం చేశాయి. ఒక తల్లిగా, ఒక అత్తగారిగా ఎలా ఉండాలో నాకు అర్థమైంది. నీ నిర్ణయం నాకు ఆనందాన్ని కలిగించింది. నీ భర్తతో, పిల్లా పాపలతో అత్తవారింట ఒక మంచి కోడలిగా నిండు నూరేళ్ళు జీవించు తల్లి అంటూ కూతురికి పసుపు కుంకుమలు సార ఇచ్చి అత్తవారింటికి సాగనంపింది మీనాక్షి. కథ సమాప్తం. మీకు కనుక ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe.